Praise the lord. అయినను అనే మాటను గురించిన ఏడు మర్మాలు మనం చూద్దాం. కీర్తనల గ్రంథము ఇరవై మూడో అధ్యాయం నాలుగో వచనం, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. గొర్రెలకు ఆయుధాలు లేవు, అయినను రక్షణ కొరకు కాపరి దగ్గరికి వెళ్ళి ఆయన్ని నమ్ముకుంటాయి. చెట్టుకు వర్షము లేదు, అయినను చింతనొందదు, కాపు కాయక మానదు. మిడతలకు రాజు లేడు, అయినను అవి తిన్నగా చక్కగా వరుసల ప్రకారము ముందుకు సాగుతాయి. బల్లులకు ఇల్లులు లేవు, అయినను రాజుల ఇండ్లలో సైతం అవి నివాసం ఉంటాయి. కుందేళ్లకు బలము లేదు, అయినను అవి బండ సందులలో భద్రంగానుంటాయి. పక్షులకు నిధులు నిల్వలు లేవు, అయినను అవి నిశ్చింతగా నెమ్మదిగా బ్రతుకుతాయి బ్రతుకుతాయి. కాబట్టి ప్రియ దేవుని సంగమా, మన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి గాఢాంధకారపు లోయల్లోనైనను నీవు సంచరించిన ఏ అపాయముకు భయపడక నువ్వు ముందుకు సాగిన యెడల ప్రభు నీకు కాపరిగా ఉండి నిన్ను రక్షించునుగాక. ఆమేన్.